మరియు సహోదరులారా,
ఇవన్నీ దేవుని చిత్తమట.
మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారిని వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
ఎవరైతే మీకు బుద్ధి చెప్పి మిమ్మల్ని భక్తిలోనికి ఆత్మీయతలోనికి నడిపిస్తున్నారో వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో పరిచారకులైతే, ఇప్పుడు నువ్వు కూర్చుంటావు, నీకు వచ్చి పరిచారకులు వడ్డిస్తారు, వారు నీ క్షేమాభివృద్ధి కోరుతున్నారు కనుక వారిని కూడా నీవు మన్నన చేసి ప్రేమతో వారిని గౌరవించాలట.
మిక్కిలి ఘనముగా ఎంచ
వినపడుతుందా? వారి వారి పనిని బట్టి సేవకుడైతే తనను మన్నన చేయాలి, పరిచారకులైతే వారిని మన్నన చేయాలి. ఇది దేవుని చిత్తం. అంతేకాదు, నిన్ను రక్షణలోకి నడిపించిన వారిని కూడా, ఎవరైతే నిన్ను రక్షణలోకి నడిపించి యేసుక్రీస్తును పరిచయం చేశారో, రక్షణలో నడిపించారో వాళ్ళని కూడా నువ్వు మన్నన చేయాలి. వాళ్ళను కూడా నీవు నీ హృదయంలో నిలుపుకోవాలి. వారికి కూడా నువ్వు ఇచ్చేటువంటి సముచిత స్థానం ప్రేమతో ఇవ్వాలి. ఇది దేవుని చిత్తం. అక్కడి నుంచి పద్దెనిమిదో వచనం వరకు మీరు చదివితే మొత్తం దేవుడి చిత్తం అంతా కూడా ఇంత పెద్ద మ్యాటర్ రాసింది అక్కడ. చదువు.
మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి.
మనము ఒకరితో ఒకరం గొడవలు పెట్టుకొని అసమాధానంగా ఉండటం దేవుని చిత్తం కాదు. ఒకరితోనొకడు సమాధానముగా ఉండటం దేవుని చిత్తం. చదువు.
సహోదరులారా, మేము మీకు బోధించున్నది ఏమనగా, అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి,
అక్రమంగా నడుచుకుంటున్నప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పాలి. వాళ్ళని మంచి దారికి తీసుకొని రావడానికి అవసరమైతే వారిని గద్దించి త్రోవలో తీసుకొని రావాలి. అది దేవుని చిత్తం. అంతేకాని వాళ్ళు ఎట్లా నడుతున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, వీళ్ళు ఎట్లా ఊరేగుతున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నాకెందుకు అనుకోకూడదు. అది దేవుని చిత్తం కాదు. మన సహోదరుడై ఉండి సహోదరై ఉండి దారి తప్పి నడుస్తుంటే వారిని దారిలోనే తీసుకొని రావాలి. ఇది దేవుని చిత్తం. దానికోసం కొంచెం రిస్క్ పడాలి నువ్వు. ఈ రకంగా కిందికి చదివితే చాలా చెప్పాడు. చదువు.
ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి,
ధైర్యము చెడి భయంలో బతుకుతున్న వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. ఇది దేవుని చిత్తం.
బలహీనులకు ఊతనీయుడి,
బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళకి నీవు ఊతం అవ్వాలి. ఇది దేవుని చిత్తం.
అందరి ఎడల దీర్ఘశాంతము గలవారయ్యుండుడి.
అద్దుగదుగు అందరి తొందరపడి కోప్పడక కొంచెం ఇతరులను సహించేవారుగా ఉండాలి. ఇది దేవుని చిత్తం.
ఎవడనూ కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
తెలిసి తెలియక ఎవడన్నా నీ కీడు చేస్తే తిరిగి వాడి మీద పగ తీర్చుకోకుండా పోనీలే అనుకొని వదిలేసే బుద్ధి నీకుండాలి. ఇది దేవుని చిత్తం.
మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి
నువ్వు ఏ పని చేసినా, నువ్వు ఏది చేసినా ఒక్కటే చూసుకో, ఇది నాకు క్షేమమా, నా వారికి క్షేమమా, ఇతరులకు క్షేమమా కాదా అనేది చూసుకో. ఏది చేసినా ఇతరులకు మేలైన దాన్ని అనుసరించి నడుచుకో, కీడు చేయొద్దు అన్నాడు.
ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
ఇది కూడా ఒక చిత్తమే, దేవుని చిత్తం. నువ్వు ఎప్పుడు ఏడుపు కొట్టు ముఖం వేసుకొని తుమ్మల్లో పొద్దు పొడిచిన ముఖం పెట్టుకొని తిరగటం దేవుడి చిత్తం కాదు.
నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలంట, అది దేవుని చిత్తమట. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలట, ఇది దేవుని చిత్తమట.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడ తెగక ప్రార్థన చేయుట కూడా దేవుని చిత్తం,
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇది దేవుని చిత్తం.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
అద్దుగో స్పష్టంగా చెప్పేశాడు చూడు. పైన చెప్పినవన్నీ చెప్పి ఇలాగు చేయుట మీ విషయములో దేవుని చిత్తము. అన్నా ఇన్ని చెప్పావు, యాడ గుర్తుంటే? అందుకే ఇంటికి పోయి చదువుకోమని చెప్పా. నీ సరుకు నాకు తెలుసుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు సంగతులు మీకు అందించాను. మొట్టమొదటిది, దైవ చిత్తం నెరవేర్చేవాడికి వనగూరే ప్రయోజనాలు ఏంటి అనేది మాట్లాడాను. దేవుని చిత్తం నెరవేర్చిన నా జీవితం ఎలాగ ఇతరులకు దీవెనకరంగా మారిందో సాక్ష్యం ఇచ్చా. సో దైవ చిత్తంలో మొట్టమొదటిది, ఒకరైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తం కాదు గనక ఆత్మలకు సువార్త ప్రకటించుట దైవ చిత్తం. అంతేకాకుండా ఇతరుల కొరకు ప్రార్థించుట దైవ చిత్తం. మూడవది, పవిత్రతలో మన ఘటమును కాపాడుకొనుట దైవ చిత్తం. నాలుగవది, ఇప్పుడు నేను చూపించిన వచనాలన్నీ. బిడ్డలారా, కనీసం ఈ నాలుగవ దాన్ని ఇంటికి పోయి చదువుకున్నా ముందు చెప్పిన మూడన్నా గుర్తుంటాయని నా నమ్మకం. ఏంటి ఆ మూడు చెప్పండి? ఇతరులకు సువార్త ప్రకటించుట దేవుడి చిత్తం అనండి. ఇతరుల కొరకు ప్రార్థించుట, పవిత్రతలో ఘటమును కాపాడుకొనుట. నాలుగవది, ఐదో అధ్యాయం పన్నెండు నుంచి పద్దెనిమిది వచనాలు. తెలివిగల వాళ్ళు ఇవన్నీ చదువుకుంటారు, చదువుకొని చూసుకుంటారు. బలహీనులకు నేను ఊతమిస్తున్నానా? ధైర్యం చెడిన వారిని ధైర్యపరుస్తున్నానా? నన్ను రక్షణలోకి నడిపించిన వాళ్ళని కనీసం గుర్తు చేసుకుంటున్నానా? నాకు పరిచర్య చేస్తున్న వారిని కనీసం ప్రోత్సహిస్తున్నానా? ఇంతమంది కూర్చుంటారా? వాళ్ళు వచ్చి ప్లేట్లు వడ్డించి కాలే కాలే సాంబారు అన్నం వడ్డిస్తే శుభ్రంగా తిని అధికారులు పోయినట్టు పోతారు. కానీ అమ్మా చాలా బాగా పరిచర్య చేస్తున్నారా తల్లి, అన్నా భలే పరిచర్య చేస్తున్నారన్నా, దేవుడు మిమ్మల్ని దీవించాలన్నా అని ఒక్కసారి అన్న అన్నారు. ఎంతమంది అన్నారు? చేతులు ఎత్తండి. అబద్ధాలు ఆడితే దేవుడు చూస్తుంది, మీ ఇష్టం. దించండి. అన్న మేము తిన్నాం కానీ అనలేదన్న అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. వాళ్ళు వడ్డిస్తే శుభ్రంగా తిన్నాం కానీ అనలేదు. మరి అనొద్దండి అంటే ఏమన్నా సొమ్ము పోయిద్దా? ఏమన్నా వంద రూపాయలు ఇస్తున్నావు తీసేమన్నా?
ఏమండి, కష్టపడి నీకు ఉపచారం చేశారే, మెచ్చుకుంటే ఏం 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 మునిగిద్దండి? ఒక్క అమ్మాయితోను చెల్లి బాగా కష్టపడ్డారమ్మా, బాగా కష్టపడుతున్నారా మీరు, నిజంగా మీరు చేస్తున్నారా, మీకు ఏం చేయలేకపోతున్నామమ్మా మేము అను, ఇంకా కాస్త చేయబుద్ధి అయింది. ఎంతసేపు కూర్చోవాలమ్మా, ఏంది ప్లేట్ పెట్టి రారేంది, అన్నం పెట్టారు సాంబార్ వేయలే, ఏందో ఏమో అని సనుగుళ్ళు కొనుగుళ్ళు తప్ప ఎప్పుడన్నా కాస్త ఒక్కనన్నా మెచ్చుకున్నారు? ఇవాళ మెచ్చుకుంటారు నాకు తెలుసులే, చెప్పాను కదా, ఇవాళ వద్దన్నా మెచ్చుకుంటారు, ఎందుకన్నా మంచిది అన్న చెప్పాడని. నేను చెప్పానని కాదు, మనసులో పుట్టాలండి, ఆ బుద్ధి పుట్టాలండి, అలాంటి మనస్తత్వం రావాలండి. నేను హోటల్లో తిన్నా మెచ్చుకుంటా, డబ్బులు ఇచ్చి తింటున్నా, నేనే ఊరక తింటల్లా, అయినా సరే మెచ్చుకుంటా. నేర్చుకోవాలి. మెచ్చుకోవటంలో పిసిని కొట్టు బతుకేం బతుకండి, నాకు అర్థం కాదు. మెచ్చుకోవాలి కదా. నేను ఇంతగా కష్టపడుతున్నాను, ఎప్పుడన్నా ఒకసారి అన్నా చాలామన్నా మా కోసం చాలా కష్టపడుతున్నాం అన్నారు మీరా? అన్నారా? నాకు వినపడలేదులే. మన్నన చేసి అన్నాడు. మీరేం మెచ్చుకోవద్దులే కానీ జాగ్రత్తగా ఉండండి. నాకంతే పదివేలు, పది కోట్లు, మీరు భద్రంగా ఉంటే నాకు అంతే చాలు. రోజు మీకోసం వేడుకుంటా తండ్రిని, రోజు వేడుకుంటా, నా కోసం మీరు కూడా చేస్తారని తెలుసు, నాకు అంతే చాలు. నన్నేం మెచ్చుకోపోయినా మీకోసం కష్టపడ్డాళ్ళని, ఆ చెప్పులు ఇచ్చేవాళ్ళని ఎప్పుడన్నా మెచ్చుకున్నారు? అయ్యా ఏవో ఎంతసేపు నిలబడాలి? వాళ్ళకి ఆమెకి ఇచ్చావు, ఏమకి ఇచ్చావు, ఆయనకి ఇచ్చావు, ఏమ నాకు ఇది ఆఫీసర్ల లాగా, చెకింగ్ ఆఫీసర్ల లాగా వచ్చి పెత్తనాలు చేసి గోల్ చేయటం తప్ప, పసిబిడ్డలు అయ్యి చిన్నోళ్ళు పెద్దోళ్ళు, ఏం కర్మ మీ చెప్పులు చేత్తో పట్టుకోవాలన్న వాళ్ళకి నువ్వు పట్టుకుంటావా? ఇంకొకటి చెప్పులు చేత్తో పట్టుకుంటావా? మరి నువ్వు కాళ్ళకి ఏదో చెత్త చెదారం దొక్కొచ్చిన చెప్పులు తీసుకొస్తే నీట్గా తీసుకొని అక్కడ భద్రం చేసి ఇస్తున్నారే, ఎప్పుడన్నా మెచ్చుకున్నా? అందుకే వాళ్ళు కూడా పట్టించుకోవట్లే, ఎక్కడో పెట్టుకొని పోండి, మీరే పారేసుకొని పోండి అంటే చివరికి ఒక్కొక్కరికి ఒక చెప్పు దొరుకుతుంది, ఒక్కొక్కరికి ఒక చెప్పు దొరకట్లా. కుప్ప అయితే చెప్పులు పడి ఉంటాయి, ఒక చెప్పే దొరికింది, ఇదేందో ఒకటే ఉంది ఇంకొకటి.
కష్టపడేవాడిని గుర్తించాలి కదండి. ఒరు బాబా నువ్వు కష్టపడుతున్నావు నాయన, నిజంగా నేనైతే పట్టుకోలేనయ్యా, నువ్వు ఎంత బాగా చెప్పులు అందిస్తున్నావు బాబు, దేవుని ప్రేమయ్యా ఇది, నిజంగా మీరు గొప్పోళ్ళు అయ్యా అని ఒక మాట ఏనాడన్నా ఎగబడి తీసుకోవటం, తొందరగా ఈగిపోతే తగాదాడటం, సనగటం కొనగటం తప్ప వాళ్ళని ఎప్పుడు మెచ్చుకున్నారండి? ఆ మాట చెప్పాడు. దేవుడి చిత్తం అంట కష్టపడ్డ వాళ్ళని గుర్తించి వాళ్ళ కష్టాన్ని ప్రశంసించి మాట్లాడటం. ఇది పుట్టాలండి, ఇది పుట్టాలి, అందరికి పుట్టిద్ది ఏంది అది? అందరికీ పుడితే అందరు గొప్పోళ్ళు గారు. కొందరికి ఉంటుంది అట్లాంటి బుద్ధి, అట్లాంటి మనసు, మెచ్చుకుని దేవుళ్ళ లాంటి మనసు అది. దేవుళ్ళ లాంటి మనసు అండి, ఎదుటి వాళ్ళ కష్టాన్ని గుర్తించి మెచ్చుకోవటం. నువ్వు అత్తగారివి, కోడలు ఏదన్నా కాస్త ఉపకారం చేసిందనుకో మెచ్చుకోదు. అమ్మో మెచ్చుకుంటే కోడలు కొమ్ములు వస్తాయేమో అని భయం. ఎవడి కోసం చేసిద్ది ఏంటంటది మళ్ళీ బిల్డప్. మా బంగారు తల్లి చేసావరా అమ్మా, నువ్వు చేసావా అను, ఇంకా రెండు ఇంతలు చేసిద్ది. ఎవడి కోసం చేసిద్ది అంటే మంచంలో పడ్డప్పుడు తెపాలు తీసుకుని పొడిసిద్ది, అప్పుడు అణిగిద్ది. దేవునికి స్తోత్రం కలుగును. కొంతమంది అంతే, నోరు అస్సలు కుదరదుగా, కుదరదు, ఉన్నమన్న సాటు ఉండరు, ఏం మాట్లాడాలో తెలియదు, ఎట్ట మాట్లాడతారో తెలియదు, తన్నులు తినే మాటలు మాట్లాడతారు. నోరే దేవుళ్ళు అంటే మనసు ఏంది, మెచ్చుకోవాలి. ఎదుటోడు కష్టపడ్డోడు, త్యాగం చేసిన వాళ్ళు, కోడలైనా అత్తైనా అమ్మాయినా నాన్నైనా సేవకుడైనా పరిచారకులైనా ఎక్కడైనా సరే కొంచెం ప్రశంసించి మాట్లాడితే తప్పేంటండి? అది మంచి లక్షణం కాదు, శుభకరమైన బుద్ధి కాదు. కష్టపడ్డోళ్ళని కష్టపడుతున్నాను మెచ్చుకోవటం మంచి బుద్ధి కాదు, దైవ బుద్ధి అది. పిసినారి బతుకులు కొంతమంది అయితే, మిమ్మల్ని కాదులే, కొంతమంది పిసినారి బతుకులు, కనీసం అనరు, ఇంత మాట అనరు అసలు. ఏం బతుకులు ఏమో. నా వల్ల అయితే కాదు, నా వల్ల అయితే కాదు. కూర నచ్చిందంటే ఆకాశానికి ఎత్తుతా, స్తోత్రం. నచ్చలేదనుకో యావరేజ్ అనే వదిలేస్తా. సంతోషం కలిగిస్తే మాత్రం మెచ్చుకోకుండా ఉండలేను. నాకు దేవుడు నేర్పాడు, నేర్చుకోండి. దేవుడి చిత్తం అది. ధైర్యం చేయడింది వాళ్ళకి ఊతమియండి, ధైర్యపరచండి, బలహీనులకు ఊతమియండి. మీకోసం కష్టపడ్డ వాళ్ళని గుర్తు చేసుకుని కాస్త ప్ర ప్రశంసించండి.
భర్త దినమంతా కష్టపడి చాకిరీ చేసి వస్తాడు. ఏమి నీ దగ్గర నుంచి వెండి బంగారాలు ఆశిస్తాడా? నా కోసం పిల్లల కోసం భలే కష్టపడుతున్నావయ్యా అని ఒక్క మొక్క అంటే మనిషి కాళ్ళు కింద ఉంటాయా? మనిషి సుక్కల్లో తేలిపోడు. అనరు అన్నారు, కొన్ని బతుకులు అంతే. అన్నారు అన్నారు. ఏం చేద్దాం జీవితాలు అని చూడు, అని చూడు. ఇంకా ఇంకా ఏమేమి వెరైటీలు దొరుకుతాయో చూసుకో ఇక నువ్వు. దేవునికి స్తోత్రం. భర్తని భార్య గుర్తించాలి, భార్యని భర్త కూడా గుర్తించాలి. నువ్వు పొద్దంతా వెళ్ళి చాకిరీ చేసి కష్టపడుతున్నావా అని భార్య ప్రశంసిస్తే భర్తకు సంతోషం. భర్త కూడా ఏమనాలో తెలుసా? నేనేదో పని దగ్గర పోయి కాసేపు కొన్ని గంటలు కష్టపడుతున్నాను, నువ్వు ఇంటికాడుండి పిల్లలతో ఇంటి పని ఆ పని ఈ పని అని చేసి దినమంతా నువ్వు కూడా కష్టపడుతున్నావు, నిజంగా నాకు అన్ని విధాలా నువ్వు ఎంతో తోడ్పాటు అందిస్తున్నావు అమ్మాయి, నిజంగా నువ్వు దొరకటం నా అదృష్టం అను. రోజు రెండు కూరలు చేసే మనిషి నాలుగు చేసిద్ది శుభ్రంగా. ఆ దొండకాయ బెండకాయ వంకాయ ఫ్రైలు చేసి పెట్టిద్ది. చేసిందంత అప్పనంగా తింటమే కానీ ఎప్పుడు మెచ్చుకునే బతుకుండదు కొంతమందికి. మిమ్మల్ని కాదులే, మిమ్మల్ని ఆ మెచ్చుకునే బతుకుల్ని చెబుతున్నాను నేను. అనరు, అనాలి. ఇది దేవుని చిత్తం. నాకు తెలియదు, అక్కడ రాసుంది.